వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఏది చేసినా ఒక సంచలనమే. గతంలో అత్యంత సక్సెస్ఫుల్ సినిమాలు తీసినటువంటి ఆయన గత కొద్ది కాలంగా ఇటు రాజకీయాల్ని బేస్ చేసుకుంటూ, అలాగే క్రైమ్ని బేస్ చేసుకుంటూ, అలాగే మరో పక్కన న్యూడిటీని బేస్ చేసుకుంటూ అనేక సినిమాలు తీస్తున్నారు. అయితే సరే, ఎన్నికల ముందు ఏం జరిగింది అనేది పక్కన పెడితే, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆయన తీసినటువంటి అమ్మరాజ్యంలో కడప బిడ్డలు, అది పేరు మార్చారు కమ్మరాజ్యంలో కడప బిడ్డలు అని. అది ఎంత విమర్శలకు గురైంది, దానికి రామ్ గోపాల్ వర్మని ఎవరెవరు ఏమన్నారు అనేది అందరూ చూసింది. అయితే ఇప్పుడు మళ్ళీ అదే స్టోరీని బేస్ చేసుకుంటూ, అంటే అదే ఎన్నికల స్టోరీని, ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల్ని బేస్ చేసుకుంటూ ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ మరో సినిమా తీస్తున్నారు. అది కూడా పవన్ కళ్యాణ్ని బేస్ చేసుకుని పవర్ స్టార్ అని పెట్టి పవన్ కళ్యాణ్ వేషధారణతో ఉన్నటువంటి అదే పోలికలతో ఉన్నటువంటి ఒక వ్యక్తిని పెట్టి ఆయన సినిమా తీస్తున్నారు. ఆయన అడిగితే ఒకటే అంటారు, ప్రపంచంలో ఒకే మనుషులు, ఒకేలా ఉండే మనుషులు ఏడుగురు ఉంటారు, ఇలాంటి పవన్ కళ్యాణ్ లాంటి మనిషి రెండో అతను అనుకుంటాను అని చెప్పి. అయితే ఎప్పుడైతే వర్మ దీన్ని మొదలు పెట్టారో అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి వర్మకి యుద్ధం మొదలైంది. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వర్మని విమర్శిస్తూ, ఇంక నువ్వు మారవా, ఎందుకు నువ్వు పవన్ కళ్యాణ్ వెంటపడుతున్నావు, ఊరికే పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసేలా ఎందుకు తీస్తున్నావు, సినిమాల్ని చూడడం ఎప్పుడో మానేశారు, ఇకనైనా బుద్ధి మార్చుకోకపోతే తిప్పలు తప్పవు అన్న విధంగా కొంచెం హెచ్చరికలు కూడా చేస్తున్నారు. అయితే రామ్ గోపాల్ వర్మ దీనికి బెదరకుండా నిన్న ఒక పోస్టర్ రిలీజ్ చేశారు. ఏ ఇజ్జత్ కా సవాల్ హే, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ నేను విడుదల చేసిన ట్రైలర్కి కేవలం ఇరవై వేల డిస్లైక్లే కొట్టారు, ఇంతమందే ఉన్నారా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంటూ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి చురకలు అంటించడం జరిగింది, వాళ్ళని టీజ్ చేయడం జరిగింది. అయితే దానికి కొంత ఆగ్రహం పొందినటువంటి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అతి అసలు ఈ సినిమా పోస్టర్ ఎప్పుడైతే రిలీజ్ చేశారో అప్పటి నుంచే వీళ్ళు కూడా ప్రయత్నాల్లో ఉన్నారు. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ పేరు మీద ఇంకొక సినిమా తీస్తున్నారు, డి రా బాబా అంటూ డేరా బాబా అనే మీనింగ్ వచ్చేలాగా రామ్ గోపాల్ వర్మని సెటైరికల్గా అందులో సినిమా తీస్తూ ఒక ట్రైలర్ రిలీజ్ చేయడం జరిగింది. రామ్ లోపాల వర్మ అన్న టైటిల్ తోటి ట్రైలర్ స్టార్ట్ చేసి దీనికి పవన్ కళ్యాణ్ వీర ఫ్యాన్ అయినటువంటి షకలక శంకర్ శంకర్ని దీంట్లో ప్రధాన పాత్రధారిగా పెట్టుకొని రామ్ గోపాల్ వర్మ తీసిన సినిమాలకు సంబంధించి కావచ్చు, ఆయన చేస్తున్న పనులకు సంబంధించి కావచ్చు, సటైరికల్గా రామ్ గోపాల్ వర్మకి అగేన్స్ట్గా ఈ సినిమా అనేది తీయడం జరుగుతుంది. నిన్న విడుదల చేసిన ట్రైలర్ ఇప్పటికే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ కూడా చాలా వైరల్ చేయడం జరిగింది. దానికి వెబ్సైట్లో లింక్ ఉంటుంది, దాన్ని మీరు కూడా ఒకసారి చూ చూడండి. ఏది ఏమైనా ఇటు రామ్ గోపాల్ వర్మకి అటు పవన్ కళ్యాణ్కి మధ్యలో ఏం జరుగుతుంది, ఎందుకు రామ్ గోపాల్ వర్మ ఈ విధంగా చేస్తున్నారు అనేది ప్రస్తుతానికి ఎవరికి అంతుపట్టట్లేదు.